పోతుంది. అప్పుడు వశిష్ఠుడు చెప్తాడు, కైపా నువ్వు చావద్దు, రేపనే రోజు నువ్వు చేసిన పని గొప్ప పని, ఇంత చక్కగా వాడిని అభిమానించాను, అతను కూడా నన్ను అమ్మ అమ్మ అన్నాడు, కనీసం నేను పో అంటే అమ్మ ఇదేమిటి కోరిక అని కూడా అనలేదు, చక్కగా వెళ్ళిపోయాడు. వాడితో పాటు తమ్ముడిని తీసుకెళ్ళాడు, భార్యను తీసుకెళ్ళాడు. నేను ఇంత మహాపాపాన్ని ఎందుకు చేశాను అని ఆవిడ కుళ్ళి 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 ఏడ్చిందన్నమాట. ఏడ్చి ఒక రాత్రి నేను చనిపోతానని వెళితే అక్కడ వశిష్ఠుడు వారుండి, ఇంతటి అఘాయిత్యం నువ్వు చేయవద్దు, కొంచెం ఓపిక పట్టు, రాముడు క్షేమంగా రావాలని, రాముడు జానకి లక్ష్మణుడు క్షేమంగా అక్కడ ఉండాలని, క్షేమంగా తిరిగి రావాలని నువ్వు తపస్సు చెయ్యి, నీ రాజమందిరంలో కూర్చొని తపస్సు చేయి. నువ్వు అలా వాడు ఏ రోజైతే తిరిగి వస్తారో నీవు చేసినటువంటి ఈ పని గొప్ప పని అని అందరూ మెచ్చుకుంటారు. అలా ఆవిడ చేసింది అనమాట. అంటే చూడండి, ఆవిడ పొరపాటు అంత స్థాయికి వెళ్ళింది, కానీ ఆ పొరపాటు ఎంతమందికో ఇబ్బంది పెట్టింది ఇది అనమాట. అయితే ఇక్కడ రాముడు కానీ లక్ష్మణుడు కానీ సీతమ్మ కానీ అయ్యో ఈమెను తిడదామని ఎక్కడా అనుకోలేదు. సీతమ్మకి అంత లోక అపవాదు వచ్చినప్పటికి కూడా ఆవిడ ఎప్పుడు ఇంత అపవాదు వేసామని ఆవిడ అనుకోలేదు. ఓ దీనికి ఏదో వెనక కారణం ఉంది అనుకుని వదిలేసింది. అంటే మరి ఒక సందర్భం అది. ఈ విధంగా మళ్ళా మనకి ఇంకొక తీర్థము ప్రహ్లాద తీర్థము. ఇక్కడ నారదుడు చెప్పాను, ఈ ప్రహ్లాద తీర్థము అనగా ప్రహ్లాద కేశవుడు అంటే మనకి ప్రహ్లాద ఘాట్. ఈ ప్రహ్లాద ఘాట్ ఉంది కదా, ఈ ప్రహ్లాద ఘాట్ దగ్గర కూడా విష్ణుమూర్తి అంటే కాశీకి వచ్చినటువంటి విష్ణువు ఏం చేశారంటే ఆ యొక్క వరుణా ఘాట్ దగ్గర ఆయన సూక్ష్మ రూపంలో దానిలోకి వెళ్ళిపోయాడు. ఆదికేశవ ఘాట్ దానిలోకి ఆది కేశవుడిలోకి వెళ్ళిపోయాడు. ఒక తల బయటకు వచ్చింది, ఆ తలతో అందరూ మునిగిపోయారు. నేను కూడా కాశీ వచ్చినప్పుడు అంటే ఒక ఐఏఎస్ వాళ్ళకి నేను ట్రైనింగ్ చెప్పేవాడిని. నాకు ఆడ 10 రూపాయలు ఉన్నాయని నేను ఎవరికి చెప్పలేదు, అమ్మ నాకు ఏమీ తెలియదు అని 10 మంది పెద్దవాళ్ళు వెనక తిరిగి అంటే కాశీ నాకు తెలియదు కదా, ఇప్పుడు నేను ఎవరో ఏంటో చెప్తే వాళ్ళు నన్ను మళ్ళా దగ్గరికి రానిచ్చి చెప్తారో లేదో అని వాళ్ళకి సేవకుడిలాగా వెళ్ళాను. అలా వెళ్ళబట్టే కొంతమంది నాకు కొన్ని విషయాలు చక్కగా చెప్పారు. ఈ లోపల అవతల వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ నేను తెలుసుకోగలిగాను. మంచి వాళ్ళైతే మళ్ళీ వాళ్ళకి మూవ్ అవుతున్నాను, ఒకవేళ వాళ్ళు అటు ఇటుగా అనుకుంటే ఒక నమస్కారం పక్కకు వచ్చేస్తాను. అంటే ఈ ప్రహ్లాద తీర్థము వద్ద ప్రహ్లాద కేశవుడు మరియు ప్రహ్లాద నరసింహ, బిదర నరసింహ, అక్కడ 3 అవతారాలు ఎత్తాడు విష్ణు భగవానుడు. మనకి అంటే చంద్రకళ గారు యాత్ర చేస్తుంటారు, ఏకాదశ మహావిష్ణువుల యాత్ర జరుగుతుంది, అలాగే షోడశ విష్ణువుల యాత్రలా ఉంది, ఇంకొకటి మహావిష్ణువుల యాత్ర ఉంది. అంటే కాశీలో 56 విష్ణువులు వస్తారు ఆ మహావిష్ణువుల యాత్రలో. అంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం, గణపతి కాశీని 7 ప్రహరీ గోడలుగా మార్చి 7 × 8 56 ప్రహరీ గోడలుగా చేస్తారు కదా. ఇక్కడికి ఒక్కొక్క భైరవుడు వచ్చి ఆసనం కూర్చుంటాడు, ఒక్కొక్క విష్ణువు వస్తారు, ఒక్కొక్క అమ్మవారు వస్తారు. అంటే వినాయకుడికి అండగా దండగా వస్తారు. ఒక రకంగా చెప్పండి, వాళ్ళు ముందు ఉంటారు. మళ్ళీ ఈయన సింహ అనగా విష్ణు భగవాను యొక్క 3 అవతారాలు ఇక్కడ ఉన్నాయి. అయితే వీటిని ప్రహ్లాద తీర్థం వద్ద ప్రహ్లాద కేశవుని కానీ భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసి అక్కడ తిలదానం ఇవన్నీ చేసుకున్నట్లయితే వీళ్ళు తప్పకుండా వైకుంఠం వెళ్ళి విష్ణువుతో ఉంటారు. ఈ మూడు ప్రహ్లాదగా, ఎందుకంటే చూడండి, చిన్న పిల్లవాడైనటువంటి ప్రహ్లాదుడి కోసము సాక్షాత్ విష్ణుమూర్తి భయంకరమైనటువంటి సగము సింహము సగము నరసింహ అవతారం ఎత్తి ఆయన చల్లార్చడము అంటే ఆయన శాంతిపరచడం ఎవరి వల్ల కాలేదు, ఈ యొక్క ప్రహ్లాదుడి వల్ల అయింది. అంటే ఎవరైతే ఇటువంటి స్థాయిలో ఉంటామో వాళ్ళు తప్పకుండా వైకుంఠం చేరుతాం. వైకుంఠం చేరడం అంటే మనం జీవించి ఉన్నప్పుడు అన్ని భోగాలు ఎవరైతే అనుభవిస్తుంటారో, ఎప్పుడు సంతోషంగా కనబడతారో, అంటే మన జీవితంలో కూడా మనం చూస్తుంటాం, మన స్నేహితులు మన బంధువులు వాళ్ళు ఎప్పుడు బాగానే ఉన్నారండి, వాళ్ళకి పెద్ద ఇబ్బంది లేదు, ఉన్నదానిలో హ్యాపీగా ఉన్నారు. అంటే వీళ్ళందరికీ విష్ణు యొక్క అనుగ్రహం ఉంది. పుట్టుకతోనే కొంతమంది ఇబ్బందిగా ఉన్నారనుకోండి, వీళ్ళందరికీ బ్రహ్మ అనుగ్రహ లోపం వల్ల వస్తుంది. అంటే పుట్టుకలోనే బ్రహ్మ దీన్ని అపశకునం చేసేస్తారు. ఇదన్నమాట. అలాగే చివరి రోజుల్లో అంటే ఎవరైతే ఒక 60 సంవత్సరాలు దాటి చక్కటి అంటే ఒక 60 సంవత్సరాల వరకు కొంతమంది అటు ఇటుగా కష్టపడినా చేసినా ఒక పెద్ద వయసు వచ్చినప్పటికీ వాళ్ళ పిల్లలు వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకొని, లేకపోతే వాళ్ళు చక్కగా ఉండి ఎటువంటి రోగాలు లేకుండా చనిపోయినట్లయితే ఈశ్వరుడి అనుగ్రహం ఉంది. అంటే ప్రళయకాలం ముందు ఈశ్వరుడు వాళ్ళని త్వరగా లయం చేస్తాడు. ఈ విధంగా ఈ యొక్క ప్రహ్లాద తీర్థం. అలాగే తర్వాత ఇంకొక తీర్థం ఉంది, అంబరీష తీర్థం. ఈ అంబరీష తీర్థం వద్ద విష్ణువు ఆదిత్య కేశవుడిగా మారాడు. ఇక్కడ చూడండి, విష్ణుమూర్తి మళ్ళీ ఇక్కడ ఏం అవతారం ఎత్తాడు? ఆదిత్య కేశవుడిగా అంబరీష తీర్థం. ఈ అంబరీష తీర్థం వద్ద ఎవరైతే మనం ఇందాక చెప్పుకున్నదాకా ధ్యానమో పూజో తిలదానమో చేస్తే మనకి ఎటువంటి కర్మలు అంటారు. మనం చెప్పుకున్నాం ఇప్పటిదాకా కర్మలు అని, ఆ కర్మలు ఉండవు. తర్వాత తీర్థము భార్గవ తీర్థము. ఈ భార్గవ తీర్థము దగ్గర విష్ణు భగవానుడు వామన కేశవుడిగా అవతారం చేశాడు. అంటే ఎవరు ఈ భార్గవ తీర్థము వద్ద పిండదానము తిలదానం అంటే ఈ భార్గవ తీర్థం.